అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ ప్రజా చైతన్య వెంకటేష్. ఆంధ్రప్రదేశ్లో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నేతలందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు అనమాట. ఏంటి అంటే ఆయన జనంలోకి రావాలి, జనంలో తిరగాలి అని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు. అదేంటి ఇప్పుడే కదా ప్రభుత్వం వచ్చింది, అప్పుడే మళ్ళీ ఆయన ఎందుకు మనకి అప్పుడే రావడం ఎందుకు, కొన్నాళ్ళు ఆగితే అందరూ కూడా ఏమనుకుంటారు, కొన్నాళ్ళు ఆగి లాస్ట్ ఎలక్షన్స్ ముందు వస్తే అప్పుడు ప్రజలకు గుర్తుంటుంది, ఇప్పుడే తిరిగితే ఏముంటుంది, ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం కూడా కాలేదు, అంతలోనే వీళ్ళు ఇది చేస్తున్నారని చెప్పేసి అందరూ ఫీల్ అవుతూ ఉంటారు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా భావన ఉంటుంది. కానీ ఇప్పటి నుంచే కూడా ఈ 6 నెలల పరిపాలనలో ఏదైతే జరిగినాయో వాళ్ళు పథకాలు ఇంప్లిమెంట్ చేయలేదు, లేకపోతే పోలవరం హైట్ తగ్గించేశారు, నియోజకవర్గాల్లో కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, ఎవరు ఏ ఇబ్బందులు ఏంటి అన్నది కూడా సంవత్సరం కాకముందే పార్టీలో కూడా ఎక్కడ కూడా తగ్గకూడదు, ప్రతి అక్కకి ప్రతి చెల్లెమ్మకి మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది అని చెప్పాలి అన్న ఉద్దేశంతో ఆయన అయితే మళ్ళీ అడుగు పెట్టబోతున్నారనమాట. జనవరి 3వ వారం నుంచి 26 జిల్లాల్లో ప్రతి నియోజకవర్గంలో దాదాపు 2 నుంచి 3 రోజుల వరకు ఆ జిల్లాలో ఆ నియోజకవర్గంలోనే ఉంటున్నట్లు మనకైతే సమాచారం ఉందన్నమాట. ఇదైతే పార్టీ నేతలకు అందరికీ కాదు, ప్రతి ఒక్కరికి కూడా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఒక గూస్ బాంబ్స్ వైపు అది. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు వాళ్ళ నియోజకవర్గంలోనే ఉంటున్నారు అంటే అసలు మామూలు విషయం కాదనమాట. పార్టీ నేతలు అందరూ కూడా సంబరాలు చేసుకునే విషయం, అందరూ కూడా మా ఇంటికి రండి మా ఇంటికి రండి అని చెప్పే ఇది వస్తుంది. అందరూ కూడా ఆయనకి అంత ఘనస్వాగం పలికే ఇది ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆయన సంపాదించుకున్న స్థానం అటువంటిది. గత 5 ఏళ్లలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకి కూడా సరిగా కలిసే ఛాన్స్ దొరకలేదు అని చెప్పేసి చాలా మంది ఎన్నికల తర్వాత వాపోతున్నట్లు మనం చూసాము. ఆ సిచ్యువేషన్ని క్రాస్ చేసి ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో మమేకమైపోతూ గతంలో ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేశారో ఆ తరహాలోనే ఆయన కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అపాయింట్మెంట్తో పని లేకుండా కూడా కలిసే యోచనలు అయితే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇంకా పార్టీ ఇన్ఛార్జీలకు, నెక్స్ట్ పార్టీ కార్యకర్తలకు అయితే వాళ్ళతో ప్రత్యేకంగా కూర్చొని మాట్లాడి నియోజకవర్గంలో ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేస్తే మనం ఇది చేస్తామన్నది మాట్లాడి చేస్తామని చెప్పేసి మనకైతే తెలుస్తున్నట్టు, మనకైతే తెలిసిన సమాచారం అనమాట. అది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో దాదాపు ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు అన్ని నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో దాదాపు రేపు జనవరి నుంచి కూడా ఇదే పోరాటం కొనసాగుతుంది. నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు జమిలీ అయితే జమిలీ, లేకపోతే 2029కి అయితే 2029కి. మొన్న ఆయన అసెంబ్లీకి వెళ్ళకోకుండా కూడా మీడియాతో ఆయన మాట్లాడుతుంది కూడా చెప్పారు, ఎల్లకాలం ప్రభుత్వం మీదే ఉండదు, జమిలీ గిమిలీ అంటున్నారు, అది కనుక వస్తే కనుక ఉండేది 2 ఏళ్ళే 3 ఏళ్లే, అది లేకపోయినా కానీ ఇంకా 4 ఏళ్ళు మీ ప్రభుత్వం ఉండేది, మీరు హామీలు అమలు చేయలేరు, అది వాస్తవం.
ఎందుకంటే నీకు 18,000, నీకు 18,000, అది ప్రతి ఒక్క పిల్లోడికి కూడా మీరు 15,000 15,000 15,000 అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అది ఇంపాసిబుల్, హైలీ ఇంపాసిబుల్. వీటన్నిటికీ కూడా ఇవన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రాలు ఇవన్నీ కూడా గట్టిగా వాడతారు. ఎక్కడ దొరికితే అక్కడ వాడతారు. 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, అది వాడతారు. నిరుద్యోగ భృతి వాడతారు. నెక్స్ట్ ఫ్రీ బస్సు స్కీమ్ వాడతారు. మీరు ఇంప్లిమెంట్ చేస్తున్న రోడ్స్ పీపీపీ మోడల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అది కూడా వాడతారు. ఎందుకంటే ఇప్పుడు రోడ్ ట్యాక్స్ కడుతున్నారు, కారు కొనేటప్పుడు. ఆ రోడ్ ట్యాక్స్ కాకుండా మళ్ళీ నేషనల్ హైవేస్ మీద కాకుండా జిల్లాలో ఉన్న రోడ్ల పైన కూడా ట్యాక్స్ కట్టాలంటే ఒక సామాన్యుడికి, ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్ ఒక కారు కొనుక్కొని ఉంటాడు, తనకి ఎంత బర్డెన్ అవుతుంది? నేషనల్ హైవే మీద ఒక 200 250 టోల్ ఛార్జ్ కట్టుంటాడు. మళ్ళీ జిల్లా రోడ్లకి ఎంటర్ అవ్వగానే మళ్ళీ జిల్లా రోడ్ల మీద కూడా టోల్ ట్యాక్స్ కట్టమంటే అక్కడ ఇంకో 100 150, అది వాడికి బడ్డనే కదా. ఏంటిది అని చెప్పేసి ఇంత ఇవన్నిటికీ కూడా ఇప్పుడు మెడికల్ కాలేజెస్ కూడా మీరు పీపీపీ మోడల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అది పేద ప్రజలకి దెబ్బే. 17 మెడికల్ కాలేజీలు మేము మా హయాంలో మేము తీసుకొస్తే మీరు ప్రైవేట్ పరం చేస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి 5 మెడికల్ కాలేజెస్ ఆల్రెడీ ఓపెన్ చేసాం, ఇంకా 12 మెడికల్ కాలేజ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. వీటిని మీరు కన్స్ట్రక్షన్ చేయలేక విజనరీ ప్రభుత్వం అని సంపద సృష్టి అని చెప్పేసి ఇలా చేస్తున్నారు. ఇది ఒకటి పద్ధతి కాదని చెప్పేసి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రాలు అనమాట. పోలవరం హైట్ తగ్గించింది, హైట్ తగ్గించి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది కూడా దానివల్ల ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసుకోలేము, ఇతర జిల్లాలకి కూడా నీరు వెళ్ళదు. ఏది ఉత్తరాంధ్రకు కానివ్వండి, రాయలసీమకు కానివ్వండి, ప్రతి దేనికి కూడా నీళ్ళు వెళ్ళే ఛాన్స్ లేదు. ఇవన్నిటికీ కూడా మనందరికీ కూడా దెబ్బే అని చెప్పేసి ఆయన దగ్గర అస్త్రాలు అయితే దండిగా ఉన్నాయి. ఇక కాసుకోవాల్సింది కూటమి నేతలే, కాసుకోవాల్సింది చూడాల్సింది కూడా కూటమి నేతలే. ఎందుకంటే ఆయన అడుగుపెట్టి ఆయన వస్తున్నాడు అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా ఇండియాలో అతిపెద్ద పార్టీలో 5వ స్థానం వైఎస్ఆర్సీపీది. ఓడిపోయినా సరే 11 సీట్లు ఉన్నా సరే ఇండియాలో 5th largest vote share party ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి ప్రజాగళం వినిపించబోతున్నారు జనవరి 3వ వారం నుంచి. నాకు తెలిసి కూటమి నేతలు అందరూ కూడా ఇంకా బాగా దాన్ని ఏమంటారు, భక్తి శ్రద్ధలతో పనిచేయాల్సిన ఇది వస్తుంది. Thank you for watching.